నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట A P municipal workers and employees union ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇంజనీరింగ్ విభాగం కార్మికుల రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా రెండవ రోజు విధులు బహిష్కరించామని, రాష్ట్రంలో ఎక్కడా లేనిది నెల్లూరు నగరపాలక సంస్థ నుండే కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పగించే పనులు మంత్రి నారాయణ శ్రీకారం చుట్టారని, నెల్లూరు సిటీ తొమ్మిదో వార్డులోని పారిశుద్ధ్య పనులను కార్మికులకు అప్పగించేందుకు పిలిచిన టెండర్ల ప్రక్రియను తక్షణమే ఆపాలని, లేని పక్షంలో అన్ని విభాగాల కార్మికులు విధులు బహిష్కరించి మెరుపు సమ్మె చేస్తామన్నారు.
ఇంజనీరింగ్ విభాగం కార్మికుల రాష్ట్ర వ్యాప్త సమ్మె రెండో రోజుకు చేరుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో చాలీ చాలని జీతాలతో పస్తులు ఈడుస్తున్నటువంటి ఇంజనీరింగ్ విభాగం కార్మికుల జీతాలు పెంచాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, అరవై సంవత్సరాలు నిండినటువంటి వారిని నిర్దాక్షిణ్యంగా ఏ రకమైన రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా పనిలో నిలిపివేశారు. వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అనేవి కల్పించాలి, వారసులకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఇటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లతో పదే పదే చెప్పి చెప్పి ప్రభుత్వం దున్నపోతు మీద వానబడిన చందంలో వ్యవహరించడంతో విధిలేని పరిస్థితుల్లో ఈరోజు మంచి నీళ్లు వదిలేటటువంటి వాళ్ళు, అట్లాగే పార్కుల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, వర్క్ ఇన్స్పెక్టర్లు, స్ట్రీట్ లైటింగ్ ఇటువంటి వ్యక్తులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విధులు బహిష్కరించున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, గత ప్రభుత్వ హయాంలో పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా తొమ్మిది మంది ఐఏఎస్ ఆఫీసర్లతో కమిటీ నియమించారు, వేతనాలు పెంచాలని నిర్ణయించారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం వచ్చి సంవత్సరం అవుతున్న ఇంజనీరింగ్ విభాగం కార్మికులంటే వాళ్ళు నైపుణ్యం కలిగినటువంటి కార్మికులు. సాధారణంగా నైపుణ్యం లేని కార్మికులకి జీతాలు తక్కువ ఉంటాయి. కానీ ఇక్కడ నైపుణ్యం ఉండి నిరంతరం ప్రమాదాల నడుమ పనిచేసేటటువంటి వాళ్ళు, నీళ్లల్లో పడి చనిపోయిన వాళ్ళు, వాల్వ్ తిప్పుతూ ఈ ఆ ప్రమాదం జరిగినటువంటి వాళ్ళు, మోటార్ దగ్గర పనిచేస్తూ బర్న్ అయ్యి ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగినటువంటి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ పోల్ మీద పనిచేస్తూ షాక్ కొట్టి పడిపోయినటువంటి వాళ్ళు, వీరందరూ కూడా క్వాలిఫికేషను, నైపుణ్యము, సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి కార్మికులు ఇంజనీరింగ్ విభాగం కార్మికులు అంటే. అటువంటి అన్ని పక్కన పెట్టి ఈరోజు దుర్మార్గంగా పదమూడు వేల యాభై రూపాయలు పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయితే ఇచ్చే జీతం ఈరోజున్న ధరల్లో అది సాధ్యమవుతుందా? కాదు. అందుకని తక్షణమే ప్రభుత్వం దిగి వచ్చి ఈ యొక్క జీతాల పెంపు మీద ఖచ్చితమే అమలు చేయాలా. అట్లాగే మరొక అంశం, నెల్లూరు ప్రత్యేకంగా ఈరోజు ఈ ధర్నా జరగడానికి మరో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇంజనీరింగ్ విభాగం కార్మికులే కాదు, మొత్తం కార్మికుల పనిని కాంట్రాక్టర్లకు అప్పగించే చర్యలకి ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు నగరపాలక సంస్థ నుండే పొంగూరు నారాయణ గారు శ్రీకారం చుట్టారు, మున్సిపల్ శాఖ మంత్రి. తొమ్మిదో వార్డు శానిటేషన్ వార్డు పారిశుద్ధ్య పనులన్నింటినీ కాంట్రాక్టర్కి అప్పగిస్తూ యాభై లక్షల రూపాయలతో టెండర్లు పిలిచారు. ఈ విషయాన్ని కూడా కమిషనర్ గారిని కలిసి మీరు వెంటనే ఆ టెండర్ల ప్రక్రియ ఆపుతారా లేదా మేమందరం విధులు బహిష్కరించి పోరాటంలోకి వెళ్ళమంటారా అనేది అడగడానికి ఈరోజు అందరం కూడా ఇక్కడికి వచ్చాం. కమిషనర్ గారు చెప్పే సమాధానాన్ని బట్టి, మంత్రి గారు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని బట్టి మొత్తం అన్ని విభాగాల కార్మికులు ఈరోజు విధులు బహిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం.
ముప్పై నలభై ఏళ్ల నుంచి మురికిలో, మలినాల్లో, చెత్త చెదారం, వ్యర్థాలు, మలమూత్రాల నడుమ బతుకుతూ, రోగాల్ని భరిస్తూ, అనారోగ్యాల్ని స్వీకరిస్తూ ప్రజల ఆరోగ్యాల్ని కాపాడుతున్నటువంటి కార్మికుల పనిని కాంట్రాక్టర్లకి దోచిపెట్టడం అంటే ఇంతకన్నా దారుణం లేదు. ప్రాజెక్టులు అంటున్నారు, విద్య వైద్యం మొత్తం ప్రైవేటీకరిస్తున్నారు, దోచిపెడుతున్నారు, కోట్ల కోట్లు దోచిపెడుతున్నారు. అది చాలక ఈరోజు చెత్త చెదారాన్ని బలహీన వర్గాలు చేసేటటువంటి పనిని కూడా తెలుగు తమ్ముళ్ళకి, కూటమి నాయకులకి కట్టబెట్టడానికి ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ నుండే మున్సిపల్ శాఖ మంత్రి గారు శ్రీకారం చుట్టడం అన్యాయం. మీరు చెత్తను కూడా వదలరా, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు చేసే పనిని కూడా వదలరా. మీరు దోచుకోవడానికి ఈరోజు కాంట్రాక్టర్లకు ఆ పనిని అప్పగిస్తారా? మేము చూస్తూ ఊరుకోము. తక్షణమే మంత్రి గారు కానీ కమిషనర్ గారు కానీ టెండర్ల ప్రక్రియ నిలిపివేయాలి. కార్మికులు చేసేటటువంటి ఈరోజు మమ్మల్ని పర్మనెంట్ చేయండి రా బాబు అని చెప్పి అల్లాడుతూ స్ట్రైకులు చేస్తూ పోరాటాలు చేస్తుంటే అది పక్కన పెట్టి ఈరోజు కాంట్రాక్టర్లకు ఇస్తామంటే ఒప్పుకునే సమస్య లేదు. ఆ విషయాన్ని కమిషనర్ గారికి చెప్పడానికే వచ్చాం. ఈ ఇంజనీరింగ్ కార్మికుల పోరాటానికి మద్దతుగా కూడా అన్ని విభాగాలు ఈ పోరాటంలో దిగడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలి. లేని పక్షంలో ఈ ఆందోళన ఉధృతమవుతుంది. దీనికి కారణం ఈ ప్రభుత్వమే. ప్రజలందరూ కూడా వీటికి మద్దతును అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి దిగడం రెండో రోజు అయింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మనం గత పది నెలల నుంచి కూడా పదే పదే తీసుకెళ్ళాం. అయ్యా, ఇంజనీరింగ్ కార్మికుల యొక్క జీతాలు పెంచాలి, వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి, కాబట్టి ఏదో ఒక పరిష్కార మార్గం చూపండి అని చెప్పే పద్ధతుల్లో మనం పదే పదే వెంటబడినా సరే కనీసం స్పందన లేకుండా ఉన్నది. నిన్న సమ్మెకు పిలిపించిన తర్వాత మంత్రి గారు హడావిడిగా ఒక ప్రకటన చేశారు. ఇంజనీరింగ్ కార్మికులకు మేము జీతాలు పెంచేదానికి సిద్ధంగా ఉన్నాం, మీరు సమ్మె విరమించుకోండి అని చెప్తున్నారు. మంత్రి నారాయణ గారికి అనేక దఫాలు చెప్పాం, కానీ చర్చలు జరపకుండా సమ్మె మినిట్స్ లేకుండా ఏ రకంగా జీతాలు పెంచుతారో మాకు అర్థం కావట్లే. కార్మికులని గందరగోళ పరిచేదానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వాస్తవంగా ఇంజనీరింగ్ కార్మికుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి చూపించడం లేదు. దీనికి తోడు వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకి అమలు కాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అప్పులు పాలవుతా ఉన్నారు. వచ్చేది పదమూడు వేల రూపాయల జీతం, వీళ్ళేమో ప్రభుత్వ ఉద్యోగులు అనేటువంటి పద్ధతుల్లో చేయడం చాలా అన్యాయం. దీనికి తోడు ఈరోజు కాంట్రాక్టర్లకు ఇస్తామని చెప్తున్నారు. ఇప్పటికే అనేక వెహికల్స్, వాహనాలు సంబంధించి మూలపడేసి ట్రాక్టర్లు తీసుకొచ్చి ఈరోజు కార్పొరేషన్లో పెట్టారు. ఇప్పుడు ఏకంగా మొత్తం పారిశుద్ధ్య కార్మికుల్ని ఆ యొక్క ఉండేటువంటి మొత్తం కార్మికులందరినీ కూడా తొమ్మిదవ డివిజన్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదానికి టెండర్లు పిలిచారు. మనం ఒకటే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇక్కడ మంత్రి నారాయణ గారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, అయ్యా గతంలో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వదలుచుకున్నప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడే నెల్లూరు నగర కార్పొరేషన్లో మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ అటువంటి ఘటనలు పునరావృతం కానివ్వకండి. మా సమస్యలు పరిష్కారం చేయమంటే మేము ప్రైవేట్ వాళ్ళకి చెప్తాం అనేటువంటి పద్ధతుల్లో చెప్పడం అన్యాయం. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి ఇక్కడ టెండర్ల ప్రక్రియ నిలిపేయాలి. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులతో వెంటనే చర్చలు జరిపి వాళ్ళకి జీతాలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.